హలో అండి అందరికీ. ఎప్పుడులా కాకుండా మనమైతే గారెల్ని డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా వీటిని కాబోలు శనగలు అంటారు. ఇవి మొత్తం మనం ఒక రోజంతా నానబెట్టాలి night. And next day morning వీటిని అయితే ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ అయితే పట్టాలి. ఎక్కువ వాటర్ అనేది అయితే వేయద్దు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేస్తే సరిపోతుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ ముద్దలాగా అయితే వస్తే సరిపోద్ది. ఎక్కువ వాటర్ వేసినా సరే మనకైతే మళ్ళీ సరిగ్గా బాగా రావు, బాగా మళ్ళీ గారెలకైతే సరిగా బాగోదనేసి చెప్తున్నాను. ఇంకా మళ్ళీ మేమైతే ఇంకొంచెం శనగలు అనేవి వేసి ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాము. ఇంకొంచెం దగ్గరికి ముద్దగా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, అందులోకి కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇంకా కరివేపాకు, శనగపిండి అయితే కలుపుకున్నాము. ఇంకొంచెం సాల్ట్ అనేది అయితే యాడ్ చేసుకోండి. తర్వాత నూనె అయితే మనం స్టవ్ మీద పెట్టి కొంచెం లో ఫ్లేమ్లో అయితే నూనె అయితే మరగనివ్వాలి. నెక్స్ట్ అయితే ఇందులోకి మీరు ఒక స్పూన్, హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది, కారం ఎక్కువ తినే వాళ్ళకైతే, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసాం కదా. నెక్స్ట్ వాటిని చిన్న చిన్నగా గారెలుగా ఇలాగైతే చేసుకున్నాము. చేసుకొని మేమైతే ఆయిల్లో అయితే వేస్తున్నాం. వీటిని మరీ డీప్ ఫ్రై కాకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కానీ గోల్డెన్ ఎల్లో కలర్లో కానీ వీటిని అయితే మనమైతే వేపుకోవాలి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఒకవైపు నుంచి ఇంకో వైపుకి నేనైతే తిప్పుతున్నాను, చూడండి మీరే. ఇంకా కొంచెం ఈ విధంగా అయితే వేగిన తర్వాత మనకైతే గారె అయితే రెడీ అయిపోతుంది. సో ఇది మనకైతే మార్నింగ్ టిఫిన్గా అయినా మనమైతే తినచ్చు చట్నీ చేసుకొని. అండ్ ఈవినింగ్ టైం మనకైతే స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది, ఎప్పుడైనా తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా మనకైతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టలేదు కాబట్టి సింపుల్గా అయితే మనమైతే చేసుకోవచ్చు. ఇందులోకి ఏమీ యాడ్ చేసుకోకుండా చేసుకుంటారన్నా పర్లేదు, ఓన్లీ సాల్ట్ అది వేసుకొని ఒక పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసుకుంటే సరిపోద్ది, కరివేపాకు తినలేని వాళ్ళు. సో ఇలా అయితే చేసుకొని స్నాక్ ఐటమ్ ఈవినింగ్ అయినా తినచ్చు, మనమైతే మార్నింగ్ అయినా తినచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా వచ్చిందో మీరు కూడా మాకు కామెంట్ చేసి చెప్పేయండి. Thanks for watching. మీకు మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.